Today we are discussing about impact of green revolution on Indian economy. భారత ఆర్థిక వ్యవస్థలో హరిత విప్లవం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది? Impact of green revolution on Indian economy. భారత ఆర్థిక వ్యవస్థలో హరిత విప్లవం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? అసలు గ్రీన్ రెవల్యూషన్ అంటే ఏంటి? A set of some revolutionary reforms meant for enhancing the agricultural productivity by installing the high yielding variety seeds along with modern inputs to make the farmers more enthusiastic by transforming traditional agriculture to industry. అసలు గ్రీన్ రెవల్యూషన్ అంటే అర్థమైందంటే అగ్రికల్చరల్ ప్రొడక్టివిటీని పెంచేదానికి కొన్ని రెవల్యూషనరీ చేంజెస్ అనేవి తీసుకొని వచ్చారు. ఎలా అంటే మోడర్న్ ఇన్పుట్స్ వాడారు. అంటే ఇంతకుముందు ప్లా నాగలితో కల్టివేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ట్రాక్టర్స్ని యూజ్ చేశారు. అదేవిధంగా నీకు ప్రతి దగ్గర ఇంజన్స్, థ్రెషర్స్, కటింగ్ మిషన్స్, నీకు థ్రెషర్స్ ఇవన్నీ కూడా యూజ్ చేశారు. అదేవిధంగా hybrid seeds, high yielding variety సీడ్స్ని use చేశారు. అంటే ఎక్కువ దిగుబడినిచ్చే విత్తనాలు వాడారు. ఇలా ట్రెడిషనల్ అగ్రికల్చర్ నుంచి మోడర్న్ అగ్రికల్చర్కి ఇలా ఎకానమీ వచ్చి మూవ్ కావడాన్ని గ్రీన్ రెవల్యూషన్ అంటారు. అంటే నీకు అగ్రికల్చర్లో రెవ రెవల్యూషనరీ రిఫార్మ్స్ వచ్చినాయి. ఇంతకుముందు నాగలితో సేద్యం చేసేవాళ్ళు ఇప్పుడు ట్రాక్టర్తో సేద్యం చేసేవాళ్ళు. ఇంతకుముందు చేతితో వాటర్ పట్టేవాళ్ళు ఇప్పుడు ఆ యొక్క స్ప్రింకల్స్ వాళ్ళని వాటి ద్వారా నీకు జరుగుతూ నీకు కల్టివేట్ చేస్తున్నారు. ఇంతకుముందు మామూలు విత్తనాలు వాడేవాళ్ళు, ఇప్పుడు మంచి ఎరువులు, క్రిమిసంహారక మందులు, హైబ్రిడ్ విత్తనాలు, ఎక్కువ దిగుబడి ఇచ్చే విత్తనాలు వాడారు. అంటే సాంప్రదాయక వ్యవసాయం నుంచి ఆధునిక వ్యవసాయానికి మన ఆర్థిక వ్యవస్థ మారడాన్ని నీకు నీకు అతి అతి ముఖ్యమైన మార్పులు వచ్చాయి. కాబట్టి అగ్రికల్చర్ వ్యవసాయ రంగంలో దీన్ని హరిత విప్లవము అన్న. హరిత విప్లవము అంటే పచ్చదనం అనేది వ్యవసాయంలో కనపడింది. అంటే ఎక్కువ పంటలు పండితే ఆటోమేటిక్గా దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది.
ఇలా నీకు ట్రెడిషనల్ అగ్రికల్చర్ని మోడర్న్ అగ్రికల్చర్గా మార్చడము, ఇండస్ట్రీగా. ఇంతకుముందు అగ్రికల్చర్ అంటే ఫుడ్ క్రాప్స్ మాత్రమే కల్టివేట్ చేసేవాళ్ళు, ఆహారము, వస్త్రము, వరి, గోధుమలు, మొక్కజొన్న, వరి గోధుమలు పండించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇండస్ట్రీ అంటే టొబాకో, షుగర్ కేను ఇవన్నీ కూడా పండిస్తున్నారు, అంటే వ్యాపారం చేస్తూ ఉన్నారు. అంటే ట్రెడిషనల్ అగ్రికల్చర్ నుంచి ఇండస్ట్రీస్గా మూవ్ కావడాన్ని రెవల్యూషనరీ రిఫార్మ్స్ అంటారు. ఈ రెవల్యూషనరీ రిఫార్మ్స్నే మనం గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి, హరిత విప్లవం అని చెప్పి అంటారు. Impact of green revolution on Indian economy. భారత ఆర్థిక వ్యవస్థలో హరిత విప్లవం ప్రభావం ఎలా ఉంది? ముఖ్యంగా సీనియర్ ఇంటర్లో ఫైవ్ మార్క్స్ వస్తుంది. Very very important question, topic, important topic, most important టాపిక్గా చెప్పచ్చు. కానీ what is green revolution తెలుసుకోకుండా ఇంపాక్ట్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ తెలుసుకోవద్దు. అదేవిధంగా సిబిఎస్ఈ వాళ్ళకంతా కూడా ఈ బిట్స్ అంతా కూడా త్రీ మార్క్స్కి, ఫోర్ మార్క్స్కి, షార్ట్ టర్మ్స్కి, ఆబ్జెక్టివ్కి వస్తాయి. కాంపిటీషన్ ఎగ్జామ్స్కి కూడా ఇవి నీకు వస్తాయి. Boost up the production of cereals అంటే నీకు సిరల్స్ యొక్క ప్రొడక్షన్ పెంచడం. ఈ యొక్క న్యూ దీన్ని న్యూ అగ్రికల్చరల్ స్ట్రాటజీ అంటారు, నూతన వ్యవసాయ వ్యూహం అంటారు. గ్రీన్ రెవల్యూషన్ని న్యూ అగ్రికల్చర్ స్ట్రాటజీ అంటారు. అగ్రికల్చర్లో నీకు మోడర్న్ మెషిన్స్ అంతా, ఇన్పుట్స్ అంతా యూజ్ చేస్తారు కాబట్టి, రెవల్యూషన్ చేంజ్ చేస్తారు కాబట్టి న్యూ అగ్రికల్చర్ స్ట్రాటజీ అని చెప్పి అంటారు. కాబట్టి ఈ న్యూ స్ట్రాటజీ వల్ల వీటు రైస్ యొక్క ఈల్డ్ ఎక్కువగా అచీవ్మెంట్ అనేది ఏర్పడింది. రైస్ వచ్చి ప్రొడక్షన్ వచ్చి నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్లో థర్టీ ఫైవ్ మిలియన్ టన్స్ ఉండేది, నీకు టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్కి వచ్చేటప్పటికి వన్ నాట్ ఫోర్ మిలియన్ tons పెరిగింది. నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్లో థర్టీ ఫైవ్ మిలియన్ టన్స్ ఉండేది, టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్కి one nought four million tons పెరిగింది. అదేవిధంగా వీటి యొక్క ప్రొడక్షన్ వచ్చి సేమ్ పీరియడ్లో నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్లో లెవెన్ మిలియన్ టన్స్ ఉండేది, టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్కి వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ మిలియన్ టన్స్ పెరిగింది. అంటే రైస్ యొక్క ప్రొడక్షన్ వచ్చేసి థర్టీ ఫైవ్ మిలియన్ టన్స్ నుంచి one nought four million tons పెరిగింది, అంటే త్రీ టైమ్స్ పెరిగింది అనమాట. వీటి యొక్క ప్రొడక్షను లెవెన్ మిలియన్ నుంచి టూ ఫిఫ్టీ ఫైవ్ మిలియన్ పెరిగింది, అంటే ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఇంచుమించు పెరిగింది. అంటే దీన్ని బట్టి వీటిలో ఎక్కువగా చేంజెస్ వచ్చింది, రెవల్యూషనరీ చేంజెస్ వచ్చిన ఈ ఈల్డ్ అనేది వీటిలో ఎక్కువగా పెరిగిందని చెప్పి చెప్పచ్చు. రైస్లో కేవలము మూడు రెట్లే పెరిగింది, కానీ వీటిలో మాత్రం పదకొండు రెట్లు పెరిగింది, ఇంచుమించు ఇరవై రెట్లు పెరిగింది.
అంటే ఇరవై ఐదు రెట్లు, అంటే ఎక్కువగా బూస్టప్ ప్రొడక్షన్ వీటిలో వచ్చిందనమాట. కానీ గ్రీన్ రెవల్యూషన్లో ఎక్కువ ఈల్డ్ ఇచ్చిన పంట ఏంటంటే వీటిగా చెప్పచ్చు. కానీ నూతన వ్యవసాయ వ్యూహం వల్ల ఆహార ధాన్యాల ఉత్పత్తిలో బాగా పెరుగుదల ఏర్పడింది. ముఖ్యంగా బియ్యము గోధుమల్లో ఎక్కువగా దిగుబడి కనపడింది. అంటే వరి యొక్క వరి యొక్క దిగుబడి అరవై అరవై ఒకటిలో ముప్పై ఐదు మిలియన్ టన్నులు ఉండేది రెండు వేల పన్నెండు పదమూడుకి నూట నాలుగు మిలియన్ టన్నులు పెరిగింది. అంటే రైస్ యొక్క దిగుబడి వచ్చి బియ్యం యొక్క వరి యొక్క దిగుబడి వచ్చి మూడు రెట్లు పెరిగింది. అదే నీకు గోధుమల యొక్క దిగుబడి పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో పదకొండు మిలియన్ టన్నులు ఉండేది రెండు వేల పన్నెండు పదమూడుకి రెండు వందల యాభై మిలియన్ టన్నులు పెరిగింది. అంటే నీకు ఇరవై రెట్లు పెరిగింది. దీనివల్ల మనకి ఏమర్థమైందంటే హరిత విప్లవం వల్ల గోధుమ పంటలో ఎక్కువ దిగుబడి సాధించాము. అధిక దిగుబడి అనేది ఎక్కువగా హరిత విప్లవం వల్ల గోధుమల్లో ఎక్కువగా మనం సాధించామని చెప్పి చెప్పచ్చు. Increase in the production of commercial crops. Commercial crops అంటే జూ నీకు జూటు, నీకు షుగర్ కేను, జూటు, టొబాకో, ఇవి వ్యాపారం చేస్తారు వీటితో అంతా కూడా. కాబట్టి వీటి యొక్క ప్రొడక్షన్ ఎక్కువగా వాణిజ్య ఉత్పత్తిలో పెరుగుదల అంటారు. కాబట్టి కమర్షియల్ క్రాప్స్ ఆయిల్ సీడ్స్, పొటాటోస్లో పొటాటోస్లో ఎక్కువగా అవుట్పుట్ అనేది పెరిగింది after nineteen seventy three seventy four తర్వాత. షుగర్ కేన్ యొక్క ఈల్డ్ వచ్చి నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్లో వన్ టెన్ మిలియన్స్ ఉండేది టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో three fifty eight million tons పెరిగింది. అంటే ఇంచుమించు మూడు రెట్లు ఎక్కువగా షుగర్ ఈల్డ్ అనేది పెరిగింది. కానీ వాణిజ్య పంటల ఉత్పత్తిలో హరిత విప్లవం వల్ల ఎక్కువగా నీకు మార్పులు వచ్చినాయి. అంటే వాణిజ్య వాణిజ్య పంటలైన నూనె గింజలు, నీకు పొటాటోస్ ఇవన్నీ కూడా నీకు ఎక్కువగా పెరిగింది దిగుబడి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు తర్వాత. చెరకు ఉత్పత్తిలో కూడా పెరిగింది. అంటే పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో నూట పది మిలియన్ టన్ను ఉండేది రెండు వేల పదకొండు పన్నెండుకి వచ్చేటప్పటికి మూడు వందల యాభై ఎనిమిది మిలియన్ టన్నులు పెరిగింది. Boost to employment generation. Green revolution వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ప్రొవైడ్ చేయబడింది. అంటే ఉపాధి అవకాశాలు పెరిగాయి. ఈ యొక్క గ్రీన్ రెవల్యూషన్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసిన దానివల్ల ఈ యొక్క క్రాప్స్ ఏరియా అనేది ఎక్కువగా, పంటలు పండించే భూమి ఎక్కువగా పెరిగింది అనమాట. కల్టివేట్ ఏరియా పెరిగింది. ముఖ్యంగా దీనివల్ల ప్రొడక్టివిటీ పెరిగింది. ఎప్పుడైతే కల్టివేషన్ ఏరియా పెరుగుతుందో పనిచేసే వాళ్ళకి ఎక్కువ పని లభిస్తుంది, పని వాళ్ళకి. అందువల్ల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ పెరిగింది. మల్టిపుల్ క్రాపింగ్, మూడు పంటలు పండించే వాళ్ళు నాలుగు పంటలు పండిస్తున్నారు. అప్పుడు రైతులకి ఎక్కువ పని ఉండేది, కూలీలకు కూడా ఎక్కువ పని ఉంటుంది. అందువల్ల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేది వచ్చింది. అది కాకుండా రైస్ విషయంలో పొటాటో, ఫ్రూట్స్, వెజిటబుల్స్ వీటిల్లో ఎక్కువగా లేబర్లు ఎక్కువగా పనిచేయాలి. ఆ లేబర్లు ఎక్కువగా పనిచేయాలి కాబట్టి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువగా పెరిగాయి.
హరిత విప్లవం వల్ల ఉపాధి అవకాశాలు ఎక్కువగా పెరిగాయి. ఇక్కడ హరిత విప్లవం వల్ల భూమిని పండించే శాతము, భూమి మీద పంట పంటలు పండించే విస్తీర్ణం పెరిగింది, మొత్తం ఉత్పత్తిలో కానీ ఉత్పాదనలో కానీ. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. ముఖ్యంగా వరి, గోధుమలు యొక్క పొటాటోస్కి, కూరగాయలకి, ఉల్లగడ్డలు కాబట్టి అంతా కూడా ఎక్కువ లేబర్లు కావాలి. శ్రమ సాంద్రతా పద్ధతుల ద్వారా చేస్తారు. అందుకని శ్రామికులకు ఎక్కువగా పని లభించింది. బహుళ పంటలు పండించడం, సంవత్సరానికి మూడు కాకుండా నాలుగు పంటలు పండించిన దానివల్ల ఎక్కువ వ్యవసాయకులు అవసరం అవుతారు. ముఖ్యంగా వీటికంతా కూడా శ్రామికులు అవసరం అవుతారు కాబట్టి నీకు ఉపాధి అవకాశాలు పెరిగాయని చెప్పి చెప్పచ్చు. ఇంప్రూవ్మెంట్ ఇన్ ఇన్కమ్, ఆదాయంలో కూడా పెరుగుదల వచ్చింది. ఈ గ్రీన్ రెవల్యూషన్ వల్ల న్యూ టెక్నిక్స్ యూజ్ చేశారు, గ్రేడింగ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. అందువల్ల నాణ్యమైన వస్తువులకి, క్వాలిటీ గల వస్తువులకి ఎక్కువ ప్రైస్ లభించింది ఫార్మర్స్కి. డైరెక్ట్గా వీళ్ళు మధ్యవర్తులు లేకుండా, మీడియేటర్స్ లేకుండా కంపెనీలకి నేరుగా అమ్మేవాళ్ళు. ఇప్పుడు రిలయన్స్ రీటైలు, నెక్స్ట్ మాల్ యొక్క డీమార్టు, తర్వాత నీకు మోరు, ఇవన్నీ కూడా కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు వచ్చినాయి. అప్పుడు వీళ్ళు నేరుగా వాళ్ళతో నీకు కాంటాక్ట్ చేసుకుంటారు. అందువల్ల వీళ్ళు వాళ్ళకి అంటే మంచి నీకు ఎక్కువ లోన్స్ ఇస్తారు, అడ్వాన్సులు ఇస్తారు, మంచి రేటు కూడా వాళ్ళు మంచి క్రాప్ పండిస్తే మంచి రేటు ఇస్తారు. దీని రైతుల యొక్క ఇన్కమ్ అనేది, ఫార్మర్స్ యొక్క ఇన్కమ్ అనేది పెరిగింది. అదేవిధంగా నీకు నీకు టొబాకో సిగరెట్ కంపెనీలు, ఐటీసీ కంపెనీ వాళ్ళు టొబాకో ఫార్మర్స్తో ఒప్పందాలు చేసుకుంటారు. దీనివల్ల రైతులకి మంచి ధరల ప్రైస్ లభిస్తుంది, వాళ్ళకి మంచి క్వాలిటీ వచ్చింది, దాని దిగుబడి వాళ్ళకి కూడా పెరుగుతుంది బాగా. కాబట్టి నీకు మిడిల్ మ్యాన్ లేనందువల్ల రెమ్యూనరేటివ్ ప్రైసెస్ అని ఫార్మర్ పొందగలిగారు. హరిత విప్లవం వల్ల నీకు శ్రేణీకరణ సౌకర్యాలు ఎక్కువగా లభించింది. నాణ్యమైన వస్తువులకి అగ్మార్క్ అనే గుర్తించిన దానివల్ల ఎక్కువ ధరను రైతులు పొందగలిగారు. రైతులు వచ్చి మధ్యవర్తులతో ప్రమేయం లేకుండా వ్యాపారస్తులకు కానీ కంపెనీలకు కానీ నేరుగా వాళ్ళు ఇవ్వగలిగారు. అంటే నీకు వెజిటబుల్స్ కానీ, పొటాటోస్ కానీ, ఫ్రూట్స్ కానీ రిలయన్స్ ఫ్రెష్ అని, తర్వాత మోర్ అని వాళ్ళంతా కూడా నేరుగా వాళ్ళు కొనుక్కున్నారు. దీనివల్ల రైతులు వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ మంచి ధర లభించింది, వాళ్ళకి ఇన్కమ్ పెరిగింది, వాళ్ళకు కూడా మంచి క్వాలిటీ గల వస్తువులంతా కూడా లభించాయి. రైతులకి మంచి రెమ్యూనరేటివ్ ధర కూడా లభించింది. డిక్రీజ్ ఇన్ పావర్టీ, పేదరికం తగ్గు తగ్గుదల. గ్రీన్ రెవల్యూషన్ వల్ల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ పెరిగాయి. అదే కాకుండా నీకు ట్రాన్స్పోర్టు, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఈ యొక్క ఇండస్ట్రీస్లో పనిచే డెవలప్ అయినాయి. అక్కడ పనిచేసేదానికి వీళ్ళకంతా కూడా పని లభించింది. ఆటోమేటిక్గా ఫుడ్, క్లాత్, షెల్టర్ అవసరమయ్యే ఫుడ్, పావర్టీ అంటే ఫుడ్, క్లాత్, షెల్టర్ లభించడం. ఎప్పుడైతే వీళ్ళకి ఉద్యోగాలు వచ్చాయో ఆకలితో బాధపడేవాళ్ళు తగ్గిపోయారు, పావర్టీ తగ్గిపోయింది. ముఖ్యంగా బ్యాంకింగు, సర్వీస్ సెక్టార్లో కూడా పనిచేసేవాళ్ళు పెరిగారు. తర్వాత ఆహార ధాన్యాలు కానీ ఎక్కువగా ఫుడ్ గ్రెయిన్ సర్ప్లస్ కానీ ఎక్కువగా వస్తే మార్కెటబుల్ సర్ప్లస్ అంటారు. అంటే వాళ్ళ అవసరానికి పోను మిగతా పంటని మార్కెట్లో అమ్ముతారు, విక్రయం కాగల మిగులు అంటారు, మార్కెటబుల్ సర్ప్లస్ అంటారు. ఈ మార్కెటబుల్ సర్ప్లస్ విక్రయం కాగల మిగులు అంటే వాళ్ళ యొక్క అవసరానికి పోగా ఉండే మిగిలిన పంటలు అమ్ముతారు, విక్రయం కాగల మిగులు అంటారు. దీనివల్ల వాళ్ళ రైతులకి బయట వాళ్ళకి అమ్మిన దానివల్ల అదనంగా వాళ్ళకి మంచి ధర లభిస్తుంది. వాళ్ళ యొక్క ఫుడ్ తర్వాత మిగిలిన ధాన్యాన్ని చౌక ధరల దుకాణాల ద్వారా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా గవర్నమెంట్ కొనుగోలు చేసి అక్కడ పేదవాళ్ళకంతా కూడా తక్కువ రేటుకి ఆహార ధాన్యాన్ని బియ్యం కానీ ఒక రూపాయి బియ్యం రెండు రూపాయలకి అని చెప్పి ఇరవై రూపాయలు నీకు ముప్పై రూపాయలు బియ్యాన్ని రెండు రూపాయలకి ఇస్తూ ఉన్నారు. అంటే అధిక దిగు అధిక పంట వచ్చినా కూడా రేట్లు పడిపోకుండా గవర్నమెంట్ తీసుకొని పేదవాళ్ళకు వచ్చి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ఈ పంటలంతా ఈ యొక్క ఆహార ధాన్యాలంతా కూడా పంపిణీ చేసింది. దీనివల్ల పేదరికం తగ్గింది, కనీస వస్తువులు లేకుండా ఎవరూ కూడా బాధపడలేదు. కాబట్టి హరిత విప్లవం వల్ల ఉద్యోగావకాశాలు పెరిగాయి. ఎందుకంటే నీకు ట్రాన్స్పోర్ట్, రవాణా, ఎరువులు, క్రిమిసంహారక మందులు పరిశ్రమలు అభివృద్ధి చెందాయి. దీనివల్ల అక్కడ పనిచేసే వాళ్ళ వల్ల పనిచేసేవాళ్ళు పెరిగారు, ఉద్యోగాలు వచ్చినాయి, ఉపాధి అవకాశాలు వచ్చాయి, వాళ్ళకి ఆదాయం అనేది వచ్చింది. అదేవిధంగా రోడ్డు డెవలప్ అయినాయి, అదే బ్యాంకులు డెవలప్ అయినాయి. దీనివల్ల అక్కడ ఉద్యోగాలు చేస్తానికి చాలామంది పని వచ్చింది. ఆ తర్వాత నీకు కనీస అవసరానికి పోగా మిగిలిన పంట మార్కెట్లో అమ్ముకోగలిగారు. దీన్ని విక్రయం కాగల మిగులు అంటారు. దీనిలో రైతులకు అదనపు ఆదాయం అనేది వచ్చింది. కాబట్టి పేదరికం అనేది తగ్గిపోయింది, కనీస అవసరాలని తీర్చగలిగినాయి. దీనివల్ల నీకు రైతులంతా కూడా ఎక్కువ ఆదాయం పొందగలిగారు. Next disadvantages. ఈ హరిత విప్లవం వల్ల నష్టాలు కూడా వచ్చినాయి. ఎక్కువగా పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థకి ఇది ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది. అంటే పెద్ద పెద్ద రైతులు, పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు ఎంటర్ అయిపోయారు. అందులో పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ వల్ల పెట్టుబడిదారు లాభం పొందారు, క్యాపిటలిస్ట్ లాభం పొందారు. పేదవాడు పేదవాడుగా నిండిపోయారు. మన ధనవంతులంతా కూడా ఎక్కువ ఆదాయం పొందగలిగారు. దీనివల్ల ఏమైపోయింది? ఆర్థిక అసమానతలు ఏర్పడ్డాయి, ఇన్ఈక్వాలిటీస్ అనేవి ఏర్పడ్డాయి. అదేవిధంగా ఎక్కువగా ఎరువులు, క్రిమిసంహారక మందులు ఇవన్నీ వాడారు, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఎక్కువగా వాడారు. భూమి యొక్క నాణ్యత తగ్గిపోయింది. దీనివల్ల నీకు పొల్యూషన్ ఏర్పడింది, అంటే కాలుష్యం అనేది ఏర్పడింది. తర్వాత హరిత విప్లవం వల్ల వరిలో సాధారణ విజయాన్ని సాధించగలిగారు. తర్వాత నష్టపోయింది ఎక్కువగా పప్పు ధాన్యాలు. అధిక ప్రయోజనం పొందిన పంటలు వచ్చి ప్రత్తి, మిరప, నూనె గింజలు, వేరుశనగ, ప్రొద్దుతిరుగుడు, కూరగాయలు, బంగాళదుంపలు, టమాటాల్లో కూడా ఎక్కువగా ప్రయోజనం పొందాయి. అంటే ఆ పంటలు ఎక్కువగా పండాయి. అంటే నీకు ప్రత్తి, మిరప పంటలు ఎక్కువగా పండాయి. నూనె గింజలు అంటే వేరుశనగ వేరుశనగ పప్పు, పొద్దుతిరుగుడు నూనె, కూరగాయలు, బంగాళదుంపలు, టమాటా హరిత విప్లవం వల్ల ఈ పంటలు ఎక్కువగా ప్రయోజనాలు పొందాయి. వీటికి ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా సిబిఎస్ఈ సిలబస్లో కూడా ఇస్తూ ఉంటారు ఎక్కువగా, అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్కి సంబంధించింది. కాబట్టి దీన్ని తర్వాత సతత హరిత విప్లవము, ఎవర్ గ్రీన్ రెవల్యూషన్ అంటారు. రెండు వేల ఐదులో ఎంఎస్ స్వామినాథన్ దీన్ని ప్రవేశపెట్టారు. రెండు వేల ఐదులో అది సతత హరిత విప్లవం ఎంఎస్ స్వామినాథన్ వల్ల ఆయన వా నీటిపారుదల వస్తువులు, ఎరువులు, క్రిమి సంహారక మందులు వాడడం, ఆ యొక్క సలహా అంతా ఎక్కువగా ఇచ్చారు. దీనివల్ల ఉత్పత్తి ఇంకా పెరిగింది. రెండు వేల నాలుగులో రెండవ హరిత విప్లవము వాజ్పేయి ప్రవేశపెట్టాడు. కానీ ఇది అమలు కాదు, కానీ బిట్టికి ఇంపార్టెంట్. రెండు వేల నాలుగులో రెండవ హరిత విప్లవం అనేది జరిగింది. ఆ తర్వాత అమలు కాల. రెండు వేల ఆరులో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ వచ్చి ఇంకో హరిత విప్లవాన్ని నీకు ప్రవేశ రెండు వేల ఆరులో హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టాడు. The student US, మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కూడా నా ఛానల్కి ఇంకా మీరు సపోర్ట్ చేసినట్టుంటారు. నేను ఇంకా ఎక్కువ వీడియోలు షేర్ చేయగలుగుతాను.